హలో అండి, welcome to Mani creations. ఈరోజు మనం డ్రెస్ కటింగ్ అనేది చూద్దామండి. ముందుగా మనం లైనింగ్ పీసుల్ని నీట్గా ఈ విధంగా అంచులు రెండు బయటికి వచ్చేలాగా, మడతలు మన వైపు ఉండేట మన సైడ్ ఉండేటట్లు ఈ విధంగా నీట్గా పరుచుకోవాలండి. ఇవి రెండు డ్రెస్సులు అండి, నేను రెండు ఒకేసారి కట్ చేశాను. తర్వాత ఆది డ్రెస్సుని తిరగేసుకొని నీట్గా సరిచేసుకొని మన లైనింగ్ పీసుల పైన ఈ విధంగా పరుచుకొని మనం ఈ విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం కింద వైపు అంచులు పైన ముడత ఫోల్డింగ్ దగ్గర మనం నెక్ పెట్టుకున్నామంటే హ్యాండ్స్కి సరిపడా లైనింగ్ అనేది మనకు అక్కడ మిగులుతుందండి. తర్వాత మనం ఇలా ఖర్చులతోటి లైన్ డ్రా చేసుకొని తర్వాత మనం ఒకసారి కొలతలు వేసి చూసుకుందాము. చంక ఎంత ఉంది, పొడవు, మెడ ఎంత, నెక్ ఎంత ఉంది, షోల్డర్ ఎంత ఉంది అనేది మనం ఒకసారి చూసుకొని దాన్ని బట్టి కట్ చేసుకుందామండి. షోల్డర్ మాత్రం త్రీ కన్నా డ్రెస్సులకి ఎప్పుడు తగ్గకూడదండి. త్రీ పైన three ten, three and half అలా పెట్టాల్సి వస్తుంది. ఇంకా పక్క మెడ అయితే టూ అండ్ హాఫ్ పెట్టాల్సి వస్తుంది. ఈ విధంగా మనం కట్ చేసుకొని కట్స్ కోసం అని చెప్పి ఒక మార్కింగ్ ఇచ్చేసుకొని నెక్స్ట్ మనం హ్యాండ్స్ అనేది డ్రా చేసుకుందాము. హ్యాండ్స్ అనేది రెండు ముప్పావు మూడు తగ్గించాలండి. ఇలా హ్యాండ్స్ డ్రా చేసుకొని ఈ విధంగా మనం హ్యాండ్స్ని కూడా కట్ చేసేసుకోవాలి. తర్వాత పై పీస్లు జాగ్రత్తగా నెక్ మోడల్ ఇచ్చినప్పుడు ఒక సైడే వన్ సైడ్ డిజైన్ ఉన్నప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా చూసి పై పీస్ అనేది మనం కట్ చేసుకోవాలి ఉంటుంది. లేకపోతే మనకి డ్రెస్ పీసులు హ్యాండ్స్కి సరిపడా ఉండవు. ముందుగా మనం ఫ్రంట్ పార్ట్ని చూసుకొని ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పరుచుకొని ఫ్రంట్ నెక్ పట్టీ ఇచ్చారు కదండి, దాన్ని చూసుకొని మనం ఫ్రంట్ పార్ట్ని ఒకదానిపైన ఒకటి పరుచుకొని ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత మనం నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఏ నెక్ పెడతామో, ఏ మోడల్ బాగుంటే ఆ మోడల్ నెక్ డ్రా చేసుకొని మనం ఇచ్చిన దా ఇచ్చిన మోడల్కి సరిపడా నెక్, ఈ ఇచ్చిన మోడల్కి పలక బాగుంటుందని నేను పలక మెడ పెట్టానండి. ఇలా నీట్గా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ కొంచెం ఎక్స్ట్రా ఇస్తారు మనకి హ్యాండ్స్ కోసం అని చెప్పి. ఇలా కరెక్ట్గా సరిపడా చూసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకున్న తర్వాత ఈ మిగిలిన క్లాత్ని ఇలా హ్యాండ్స్కి అని చెప్పి మనం హ్యాండ్స్ తీసుకుంటాము. నెక్స్ట్ ఇంకొక డ్రెస్ ఉంది కదండి, ఆ డ్రెస్ని కూడా ఇదే విధంగా నెక్కులు అనేది కట్ చేసేసుకొని ఈ విధంగా నెక్కులు కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. తర్వాత ఇట్లా ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్కి సరిపడా ఇచ్చాడు, బటన్స్ ఇచ్చారండి దానికి, కాబట్టి సరిపడా తీసుకున్నాను. బ్యాక్ పార్ట్కి ఇక్కడ ఇలా ఎక్స్ట్రాగా ఇస్తారు కదా, మనం కావలసినంత ఫోల్డింగ్ వేసేసుకొని ఈ విధంగా మనం చేసేసుకోవాలి. నాకైతే ఈ సిజర్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అసలు ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే డ్రెస్ కటింగు చాలా ఫాస్ట్గా అయిపోయిందండి. ఎందుకంటే పై పీస్ జారటం అదంతా ఏమి లేకుండా చాలా బాగా అయింది. Thanks for watching.